శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో పదిహేడవది అయిన యోగతత్వోపనిషత్తు. శ్లోకం: యోగైశ్వర్యం చ కైవల్యం జాయితే యత్ ప్రసాదతః తద్వైష్ణవం యోగతత్వం రామచంద్ర పదం భజే. యోగులందరికీ మేలు జరగటం కోసం యోగతత్వం గురించి చెబుతున్నాను. దీని గురించి విన్నా, దీన్ని పఠించినా సకల పాపాలు తొలగిపోతాయి. పురుషోత్తముడైన శ్రీహరి మహాయోగి అయిన ఈ సమస్త భూతాలకి ఆశ్రయుడిగా, మహాతపస్సంపన్నుడిగా, తత్వమార్గాన్ని దర్శింపజేసే ఓ దీపంలాగా దివ్యంగా ప్రకాశిస్తున్నాడు. జగన్నాథుడైన ఆ శ్రీహరిని ఒకనాడు బ్రహ్మదేవుడు ఆరాధించి నమస్కరించి, ప్రభు, నాకు అష్టాంగ యోగ తత్వం గురించి ప్రబోధించండి అని అడిగాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మను చూసి, నీవడిగిన తత్వం గురించి చెబుతున్నా విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. లోకంలో ఉన్న జీవులందరూ సుఖ సంతోషాలతో మాయతో ఆవరించబడి ఉన్నారు. అలాంటి జీవులందరికీ మాయ తొలగి మోక్షం లభించే మార్గం గురించి చెబుతున్నా. మానవుల జననం, మరణం, ముసలితనం, వ్యాధి వీటిని నశింపజేసేది, మరణరహితమైనది, ఎన్నో రకాల భక్తి లాంటి మార్గాల ద్వారా పొందదగినది అయిన కైవల్యం అనేది పరమపదంగా చెప్పబడింది. దాన్ని భౌతికమైన మార్గాల ద్వారా పొందలేము. అయితే కొందరు శాస్త్రవాదంలో పడి ప్రజ్ఞ మీద మోహంతో అసలైన ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోలేకపోతున్నారు. మోక్షం అనేది అనిర్వచనీయమైనది. దాన్ని వివరించటం దేవతలకు కూడా సాధ్యం కాదు. తన ఆత్మ ప్రకాశ రూపాన్ని శాస్త్రం ద్వారా చూపించటం ఎలా సాధ్యం? నిష్కలమై, నిరామయమై, శాంతమై, సర్వాతీతమై, నిరామయమైన ఆ బ్రహ్మయే పుణ్యపాప ఫలాలతో కలిసిన జీవుడి రూపంగా ఉంది. అసలు పరమాత్మ రూపంగా నిత్యమై ఉండే ఆ ఆత్మ జీవుడిగా ఎలా అయ్యింది అంటే అన్ని విషయాల కన్నా వేరుగా ఉన్నది, జ్ఞానస్వరూపంతో నిరంజనమై ఉన్నది అయిన ఆ వస్తువు జలంలాగా ప్రకాశిస్తున్నది. ఆ వస్తువు నుంచే అహంకారం పుట్టింది. ఆ అహంకారం నుంచి పంచభూత సహితమైనది, సప్తధాతువులతో బంధించబడింది, త్రిగుణ స్వరూపమైనది, సుఖదుఖాలతో కూడి ఉన్నది అయిన జీవుడి రూపం ఏర్పడింది. అందుకే పండితులు పరమాత్మ నుంచే జీవుడు వచ్చాడని చెబుతారు. యోగి కావాలనుకునే జీవుడు కామం, క్రోధం, భయం, మోహం, లోభం, మదం, రజోగుణం, జన్మం, మరణం, కృపణత్వం, శోకం, సోమరితనం, ఆకలిదప్పులు లాంటి దోషాలను విడిచిపెట్టాలి. వీటితో పాటు తృష్ణ, లజ్జ, భయం, దుఃఖం, విషాదం, హర్షం లాంటి దోషాలను కూడా విడిచిపెట్టినట్లయితే అలాంటి జీవుడిని పరమాత్మ అంటారు.
జీవుడు పరమాత్మ అవటం కోసం తనలోని దోషాలను తొలగించుకోవాలి. ఈ దోషాల నివారణ కోసం నీకు ఉపాయాలు చెబుతున్నాను. యోగం లేదా జ్ఞానం ఇవి రెండూ నిశ్చయంగా మోక్షాన్ని ఎలా ఇస్తాయి? యోగం కూడా జ్ఞానం లేకపోతే మోక్షాన్ని ఇవ్వలేదు. కనుక యోగాన్ని జ్ఞానాన్ని మోక్షం కోరుకునేవాడు దృఢంగా అభ్యసించాలి. వాటిని బాగా సాధన చేయాలి. అజ్ఞానం వల్లనే జీవుడికి సంసారం అనేది ఏర్పడుతుంది. జ్ఞానం పొందిన జీవుడు మాత్రమే మోక్షాన్ని పొందుతాడు. కనుక ప్రతి జీవి ముందుగా జ్ఞానాన్ని సంపాదించాలి. జ్ఞానం వల్ల మానవుడు జ్ఞేయాన్ని తెలుసుకోగలడు. జ్ఞానం అంటే ఏమిటి అంటే కైవల్య రూపమై, పరమపదమై, నిష్కలమై, నిర్మలమై, సాక్షాత్తు సచ్చిదానంద రూపమైన తన ఆత్మ స్వరూపాన్ని ఎవడికి వాడు స్వయంగా తెలుసుకోవటమే జ్ఞానం. ఇక కైవల్యం అంటే ఉత్పత్తి, స్థితి, సంహారాలు మూడు వృద్ధి పొందటం అనేది లేని పరమపదమే కైవల్యం, అదే మోక్షం. దీన్నే ఆత్మజ్ఞానం అంటారు. ఇక యోగం గురించి చెబుతున్నాను విను అని విష్ణువు బ్రహ్మకు ఇలా చెబుతున్నాడు. ఓ బ్రహ్మ, వ్యవహారంగా చెప్పాలంటే యోగంలో ఎన్నో రకాల ఉత్ప పద్ధతులున్నాయి. ఉదాహరణకి మంత్రయోగం, లయయోగం, హఠయోగం, రాజయోగం అనేవి. ఇవన్నీ ప్రశస్తమైనవే. అన్ని రకాల యోగాలకి ఒకటి ఆరంభం, రెండు ఘటం, మూడు పరిచయం, నాలుగు నివృత్తి అనే అవస్థలున్నాయి. ఇక వీటి లక్షణాల గురించి చెబుతున్నాను విను. ఒకటి మంత్రయోగం. మాతృకా ధ్యానం మొదలైన వాటితో కూడిన ఏదైనా మంత్రాన్ని పన్నెండు సంవత్సరాలు క్రమం తప్పకుండా జపించేవాడు అనిమాది అష్టసిద్ధులతో కూడిన జ్ఞానాన్ని క్రమంగా పొందుతాడు. అయితే అల్పబుద్ధి కలిగిన మానవుడే ఈ మంత్రయోగాన్ని సాధన చేస్తాడు. రెండు లయయోగం. దీన్ని చిత్తలయం అంటారు. ఈ విషయం కోటిసార్లు చెప్పబడింది. ఈ లయయోగాన్ని చేసే సాధకుడు తాను నిలబడినప్పుడు, నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు, భుజిస్తున్నప్పుడు నిష్కలంకుడైన ఆ పరమాత్మని ధ్యానించాలి. ఇదే లయయోగం అంటే. మూడు హఠయోగం. యమ, యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధ్యానం, ధారణ, సమాధి ఈ ఎనిమిదిటిని అష్టాంగాలు అంటారు. ఇదే యోగం అంటే. అలాగే మహాముద్ర, మహాబంధం, మహాభేద, కేచరి, జాలంధర బంధం, ఉడ్డియాన బంధం, మూలబంధం, దీర్ఘకాల ప్రణవ ధ్యానం, యోగ సిద్ధాంతాలను వినటం అనే వాటి గురించి, అలాగే వజ్రోళి, అమరోళి, సహజోళి అనే మూడింటిని గురించి, వీటి లక్షణాల గురించి నీకు ప్రత్యేకంగా బోధిస్తాను. వీటి లక్షణాలని తత్వజ్ఞానంతో ప్రత్యేకంగా చెబుతున్నా అని ఇలా చెప్పటం ప్రారంభించాడు విష్ణువు. ఒకటి యమం. ఇందులో మితంగా ఆహారాన్ని భుజించటం ప్రధానం. రెండు నియమం. ఇందులో అహింస ముఖ్యంగా పాటించాలి. మూడు ఆసనం. వీటిలో సిద్ధాసనం, పద్మాసనం, సింహాసనం, భద్రాసనం అనే ఈ నాలుగు ప్రధానమైనవి. వీటిని సాధన చేసే ప్రారంభ దశలో సాధకుడికి కొన్ని విఘ్నాలు కలుగుతాయి. అవి సోమరితనం, తనని తాను పొగుడుకోవటం, దుష్టజనులతో సావాసం, మంత్రసాధన, బంగారం తయారు చేయాలనే కాంక్ష, స్త్రీలోలత్వం అనేవి. ఇవన్నీ ఎండమావుల్లాంటివని తెలుసుకుని జ్ఞాని అయినవాడు విడిచిపెట్టాలి. ఎంతో అందమైనది, చిన్న ద్వారం కలిగినది, రంధ్రాలు లేనిది, గోమయంతో చక్కగా అలికినది, నల్లులు దోమలు సాలిపురుగులు లేనిది, ప్రతిరోజు పరిశుభ్రంగా ఉంచేది, మంచి సాంబ్రాణితో పొగవేయబడింది అయిన ఒక గదిని నిర్మించుకోవాలి. మరీ ఎక్కువ ఎత్తుగా ఎత్తు తక్కువగా లేని దర్భాసనాన్ని నేలపై వేసుకుని దాని మీద కృష్ణాజినాన్ని, దాని మీద మంచి వస్త్రాన్ని వేసుకోవాలి. ఇలాంటి చక్కని ఆసనం మీద బుద్ధిమంతుడైన యోగి ముందుగా పద్మాసనంలో కూర్చుని తన సాధన ప్రారంభించాలి. ఎలాగంటే శరీరాన్ని నిటారుగా ఉంచి తన ఇష్టదేవతకు నమస్కరించాలి. తరువాత కుడి చేతి బొటన వేలుతో పింగళ నాడిని అనగా ముక్కు రంధ్రాన్ని మూసి ఇడానాడితో అనగా ఎడమ ముక్కు రంధ్రంతో మెల్లగా గాలిని లోపలికి పీల్చాలి. తరువాత అలా పీల్చిన గాలిని శక్తి కొద్దీ లోపల కుంభించాలి. ఆ తరువాత నిదానంగా లోపలున్న గాలిని కుడిముక్కు రంధ్రం అనగా పింగళ ద్వారా బయటికి విడిచిపెట్టాలి. ఆ తరువాత పింగళ నాడితో అనగా కుడిముక్కు గాలి పీల్చి పొట్టని పూరించాలి. తర్వాత ఆలస్యం చేయకుండా మోకాళ్ళని ప్రదక్షిణం చేసి ఒక చిటికె కాలం అనగా ఒక మాత్ర ఇడ అనగా ఎడమ ముక్కు నాడితో గాలిని పదహారు మాత్రల కాలం పూరించాలి. పూరించి దాన్ని అరవై నాలుగు మాత్రల కాలం కుంభకంలో ఉంచాలి. అలా కుంభించిన వాయువుని తిరిగి పింగళ నాడి అనగా ముక్కుతో ముప్పై రెండు మాత్రల సమయంతో విడిచిపెట్టాలి. ఆ తరువాత తిరిగి ముప్పై రెండు మాత్రల కాలం చాలా జాగ్రత్తగా పింగళ అనగా కుడిముక్కు నాడితో పూర్వంలాగా గాలిని పూరించాలి. ఈ విధంగా యోగ సాధకుడు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఈ నాలుగు కాలాలలో మెల్లగా ఎనభై సార్లు కుంభకాన్ని సాధన చేయాలి. ప్రతిరోజు ఇలా నాలుగు సార్లు చొప్పున వరుసగా మూడు నెలలు అభ్యాసం చేస్తే అతడికి నాడీ శుద్ధి జరుగుతుంది. ఆ విధంగా నాడీ శుద్ధి జరిగిన తరువాత సాధకుడికి తన శరీరం మీద కలిగే బాహ్య చిహ్నాలు ఎలా ఉంటాయో చెబుతున్నా విను. సాధకుడి శరీరం చాలా తేలికగా ఉంటుంది, కొంత కాంతివంతం అవుతుంది, బాగా ఆకలి వేస్తుంది, శరీరం క్షీణిస్తుంది. యోగ సాధన చేసేవాళ్ళు యోగ విఘ్నాన్ని కలిగించే ఆహార పదార్థాలు తినకూడదు. ఉప్పు, ఆవాలు, చింతపండు, వేడి చేసే పదార్థాలు, కారం, బాగా వేడిగా ఉండే పదార్థాలు, ఆకుకూరలు, ఇంగువ, తెల్ల ఉల్లి వీటిని బాగా తగ్గించి తినాలి. నిప్పుతో చేసే పనులు, స్త్రీ సంపర్కం విడిచిపెట్టాలి. తెల్లవారుగానే స్నానం చేయటం, ఉపవాసం ఉండటం లాంటివి చేయకూడదు. యోగ సాధన చేసే సమయంలో సాధకుడు పాలు, నెయ్యితో చేసి నెయ్యి వీటితో కలిపిన భోజనం చేయటం మంచిది. వీటితో పాటు గోధుమలు, పెసలు, మంచి వరి అన్నం స్వీకరిస్తే యోగసిద్ధి కలుగుతుంది. సాధకుడికి యోగసిద్ధి కలిగిన తరువాత ఇష్టానుసారంగా వాయువుని ధారణ చేయగలిగే సామర్థ్యం లభిస్తుంది.
ఇలా వాయుధారణ చేస్తూ ఉంటే కొంతకాలానికి అతడికి కేవలం కుంభకం సిద్ధిస్తుంది. ఇలా రేచక పూరకాలు లేకుండా కేవలం కుంభకం సిద్ధించిన వాడికి ముల్లోకాలలో కావలసింది ఏదీ ఉండదు. సాధకుడు యోగ సాధన చేసే సమయంలో బాగా చెమట పడుతుంది. అలా పట్టిన చెమటని బయటికి పోనీయకుండా తన వంటికే తుడుచుకోవాలి. ఆ విధంగా సాధకుడు వాయుధారణ చేయటం వల్ల ఆసనం మీద కూర్చున్న యోగికి చిన్న కదలిక అనగా వణుకు పుడుతుంది. కుంభకాన్ని చేసే సమర్థత కలిగిన తరువాత యోగికి అలా అధికంగా అభ్యాసం చేయటం వల్ల శరీరంలో వేడి కలిగి చెమట బాగా పడుతుంది. ఆ తర్వాత కప్పలాగా దూకుతూ వెళ్ళగలిగే శక్తి సాధకుడికి లభిస్తుంది. పద్మాసనంలో కూర్చొని సాధన చేసే యోగి బాగా అభ్యాసం చేస్తూ ఉంటే భూమి మీద నుంచి పైకి ఎగరగలిగే శక్తి కలుగుతుంది. ఈ శక్తి వచ్చిన తర్వాత ఆ సాధకుడికి మానవాతీత కార్యాలు చేయగలిగే సామర్థ్యం వస్తుంది. నిజమైన యోగి తనకు సిద్ధించిన యోగ శక్తుల్ని ఇతరులకు చూపించకూడదు. ఇలాంటి యోగికి అధికమైన దుఃఖం కలిగినా అతడు బాధపడడు. కుంభకం సిద్ధించిన యోగికి మలమూత్రాలు, నిద్ర బాగా తక్కువగా ఉంటాయి. అతడికి చెవిలో గులిమి, కంటికి పుసి, సొల్లు, దుర్వాసన అనేవి ఉండవు. క్రమంగా అభ్యాసం చేస్తూ ఉంటే శారీరక బలం కలిగి భూచర సిద్ధి అనగా భూమి మీద తిరిగే జంతువులన్నింటినీ జయించగలిగే శక్తి వస్తుంది, లభిస్తుంది. మహాబలవంతమైన పులి, సింహం, ఏనుగు, ఖడ్గమృగం లాంటి వాటిని ఈ యోగి తన చేత్తో ఒక్కసారి కొడితే చాలు, అవి మరణిస్తాయి. కుంభకం సిద్ధించిన యోగి మన్మధుడిలా సౌందర్యవంతుడవుతాడు. ఎంతోమంది స్త్రీలు అతన్ని చూసి మోహిస్తారు. ఆ సమయంలో యోగి చాలా జాగ్రత్తగా ఉండాలి. మోహంతో వారితో సంభోగిస్తే అతడికి శుక్లం నష్టమవుతుంది. కనుక స్త్రీ సాంగత్యాన్ని వర్జించాలి. ఈ విధంగా స్త్రీలోలుడు కాకుండా ఇంద్రియాలని నిగ్రహంగా ఉంచుకొని సాధన చేసే యోగి శరీరం నుంచి మంచి సుగంధం వెలువడుతుంది. ఆ యోగి ఏకాంతంగా కూర్చుని తాను చేసిన పూర్వజన్మ పాపాల్ని నశింపజేసుకోవటం కోసం సర్వ విఘ్నాల్ని తొలగించేది, సమస్త దోషాల్ని నశింపజేసేది అయిన ఓంకారాన్ని జపించాలి. ఈ విధంగా జపం చేయటం వల్ల ప్రారంభంలోనే అతనికి యోగసిద్ధి కలగవచ్చు. ఆ తరువాత అధికంగా ఓంకారాన్ని జపించడం ద్వారా అతడికి ఘటావస్థ ఏర్పడుతుంది. దీన్ని ఎలా గ్రహించాలంటే ప్రాణం, అపానం, బుద్ధి, మనసు, జీవాత్మ, పరమాత్మ వీటికి అన్యోన్యం విరోధం లేని విధంగా ఐక్యం ఎప్పుడు జరుగుతుందో అప్పుడు ఘటావస్థ ఏర్పడిందని గ్రహించాలి. ఘటావస్థ లక్షణాలు ఎలా ఉంటాయంటే, సాధకుడు తాను పూర్వం ఎంతకాలం అభ్యాసం చేసేవాడో దానిలో నాలుగు భాగాల్లో ఒక భాగాన్ని గ్రహించాలి. అంటే అతడు పూర్వం నాలుగు సార్లు కుంభకాన్ని చేస్తే ప్రస్తుతం ఒకసారి కుంభకాన్ని అభ్యసించాలి. ప్రత్యాహారం అంటే యోగి అయినవాడు కేవలం కుంభకావస్థలో ఉండి తన దేహం, ఇంద్రియాల నుంచి విషయాల్ని మరలించటమే ప్రత్యాహారం. మానవుడు తన కళ్ళతో చూసే రూపాలన్నీ ఆత్మస్వరూపాలే అని భావించాలి. చెవులతో ఏది వింటాడో అదంతా ఆత్మే అని భావించాలి.
అదేవిధంగా తన ముక్కుతో చూసే అన్ని రకాల వాసనల్ని, నాలుకతో రుచి చూసే అన్ని రకాల రసాల్ని, చర్మంతో తాకే అన్ని రకాల స్పర్శల్ని ఆత్మే అని భావించాలి. ఈ విధంగా అతడు ఐదు జ్ఞానేంద్రియాల అనుభవాల్ని సాధించాలి. యోగి అయినవాడు సోమరితనాన్ని వదిలిపెట్టి ప్రతిరోజు ఒక జాము కాలం అనగా మూడు గంటలు యోగం చేయగలిగితే అతడికి సకల సామర్థ్యాలు కలుగుతాయి. అంతేకాదు, కొంతకాలానికి యోగం సిద్ధించి దూరదర్శన, దూరశ్రవణ, దూర ప్రయాణం చేయగలిగిన శక్తి, నిగ్రహానుగ్రహ శక్తి, వాక్శుద్ధి, కామరూపధారణా శక్తి, అదృశ్య సిద్ధి కలుగుతాయి. అంతేకాదు, అతడి మలమూత్రాలు ఇనుము వంటి క్షుద్రలోహాలకు రాస్తే అవి బంగారంగా మారుతాయి. ఆకాశ సంచారం చేసే శక్తి కూడా లభిస్తుంది. యోగి తనకి యోగసిద్ధి కావాలనే సంకల్పంతో నిష్ఠగా యోగాన్ని అభ్యసించాలి. సిద్ధి తరువాత లభించే మహిమలన్నీ పరమాత్మను చేరుకోవటానికి అడ్డుపడే విఘ్నాలే. యోగి ఈ విషయాన్ని గమనించి ఆ సిద్ధుల్ని పరిత్యజించాలి. తన యోగ బలాన్ని ఎక్కడా ప్రదర్శించకూడదు. సాటి యోగులతో కూడా తన శక్తిని గురించి చెప్పుకోకూడదు. అందరి దృష్టిలో ఒక మూఢుడిలాగా, పిచ్చివాడిలాగా, చెవిటివాడిలాగా ప్రవర్తించాలి. శిష్యులైన వాళ్ళు తమ కార్యాలు సిద్ధించటం కోసం గురువుని ప్రార్థిస్తారు. అప్పుడు గురువు వాళ్ళ కార్యాలని తీర్చే కార్యక్రమంలో నిమగ్నమైతే తన యోగ సాధన మర్చిపోతాడు. అలా కాక తన గురువు చెప్పిన బోధన జ్ఞాపకం ఉంచుకుని తన యోగ సాధన కొనసాగించాలి. ఇలా నిరంతరం యోగ సాధన చేస్తుంటే అతడికి క్రమంగా ఘటావస్థ కలుగుతుంది. అభ్యాసం చేయని వాడికి ఘటావస్థ సిద్ధించదు. అందుకని సర్వదా యోగాభ్యాసం చేయాలి. ఈ విధంగా సాధకుడికి వాయువుతో పరిచయావస్థ వచ్చిన తరువాత అగ్నితో కుండలిని భావిస్తే అది సుషుమ్నా నాడిలో అనిరుద్ధంగా ప్రవేశిస్తుంది. ఇలా పరిచయావస్థ సిద్ధించిన యోగికి చెందిన ప్రాణవాయువు గొప్పదైన సుషుమ్నా మార్గంలోకి ఎంతో విచిత్రంగా ప్రవేశిస్తుంది. ఏ యోగి చిత్తం వాయువుతో సుషుమ్నా నాడిలోకి ప్రవేశిస్తుందో ఆ యోగికి పంచభూతాలు ధారణ అతడి శరీరంలో ఐదు విధాలుగా కలుగుతుంది. శరీరంలో పాదం నుంచి మోకాల వరకు పృథ్వీ స్థానం. ఈ స్థానం చదరంగా పసుపు రంగుతో లం అనే బీజాక్షరంతో ఉంటుంది. ఈ పృథ్వీ స్థానంలో వాయువుని చేర్చి ల కారం పైన నాలుగు భుజాలు నాలుగు ముఖాలు కలిగినవాడు, బంగారు రంగుతో ప్రవేశించేవాడు అయిన బ్రహ్మదేవుడిని ఐదు ఘడియలు ధారణ చేసి ధ్యానించాలి. అలా చేస్తే అతడికి భూమిని జయించే శక్తి లభిస్తుంది. ఇలాంటి యోగికి భూమి కారణంగా మరణం సంభవించదు. శరీరంలో మోకాలు నుంచి గుదం వరకు ఉన్న ప్రదేశాన్ని జలస్థానం అంటారు. ఆ స్థానం అర్ధ చంద్రాకారంగా తెల్లగా వం అనే బీజంతో ఉంటుంది. వాయువుని ఆ జలస్థానంలోకి చేర్చాలి. అక్కడ వకారం పైన నాలుగు బాహువులతో కిరీటాన్ని ధరించి పీతవస్త్రాన్ని కట్టుకొని శుద్ధ స్ఫటికంలాగా ప్రకాశించే అచ్యుతుడు దేవాది దేవుడు అయిన శ్రీమన్నారాయుడిని స్మరిస్తూ ఐదు గడియలు కాలం ధారణ చేయాలి. అలా చేసిన యోగికి సమస్త పాపాలు నశిస్తాయి. అలా చేస్తే అతడికి జలం వల్ల భయం కలగదు, జలం వల్ల మృత్యువు కలగదు. తరువాత శరీరంలో మూలాధారం నుంచి హృదయస్థానం వరకు ఉన్న ప్రదేశాన్ని అగ్నిస్థానం అంటారు. ఇది త్రికోణాకారంతో రక్తం లాంటి ఎర్రటి వర్ణంతో ఉంటుంది. వాయువుని ఆ అగ్నిస్థానంలోకి చేర్చాలి. అక్కడ రకారం పైన త్రినేత్రుడు, భక్తవరదుడు, బాలసూర్యుడి కాంతితో సమానమైన వర్ణంతో ప్రకాశించేవాడు, భస్మోద్ధూళిత సర్వాంగుడు, ప్రసన్నుడు అయిన రుద్రుడిని ఐదు ఘడియలు ధ్యానించి ధారణ చేయాలి. అలా చేసినవాడు అగ్నిచేత దహించబడడు. అగ్నికుండంలోకి దూకినా అతడిని అగ్ని ఏమీ చేయదు. శరీరంలో హృదయ భాగం నుంచి భూమధ్య భాగం వరకు వాయుస్థానం అని చెప్పబడుతుంది. ఇది ఆరు కోణాలతో కృష్ణవర్ణంతో ఎం అనే బీజాక్షరంతో తేజోవంతంగా ఉంటుంది. వాయువుని ఆ వాయుస్థానంలోకి చేర్చాలి. అక్కడ యకారం పైన సర్వజ్ఞుడు, సర్వవ్యాపి అయిన ఈశ్వరుడిని ధ్యానం చేసి ఐదు గడియలు ధారణ చేయాలి. అలా చేసిన వాడికి వాయువు అనుగ్రహంతో గాలిలో సంచారం చేసే శక్తి లభిస్తుంది. ఇలాంటి యోగికి వాయువు వల్ల భయం ఉండదు. వాయువు ద్వారా మృత్యువు సంభవించదు. శరీరంలో భూమధ్య భాగం నుంచి సహస్రారం వరకు ఉండే స్థానాన్ని ఆకాశ స్థానం అంటారు. ఇది వర్తులాకారంగా ధూమ్రవర్ణంతో ఉంటుంది. హం అనే బీజాక్షరంతో ప్రకాశిస్తూ ఉంటుంది. వాయువును ఆకాశంలోకి చేర్చి అక్కడ హకారం మీద ప్రకాశించే బిందురూపుడు, మహాదేవుడు, గగన సంకాసుడు, సదాశివుడు, శుద్ధ స్ఫటికంలాగా వెలుగొందేవాడు, చంద్రరేఖను శిరోభూషణంగా ధరించినవాడు, ఐదు ముఖాలు కలిగిన సుప్రసన్నుడు, పది చేతులతో వైభవంగా ఉన్నవాడు, త్రినేత్రుడు, అన్ని రకాల ఆయుధాలని ధరించినవాడు, సమస్త భూషణాలని ధరించినవాడు, అర్ధనారీశ్వరుడు, వరదుడు, సమస్త కారణాలకి కారణమైనవాడు అయిన ఈశ్వరుడిని ధ్యానం చేయాలి. ఆ విధంగా ధ్యానించిన ఈశ్వరుడిని ఆ ఆకాశంలో ఐదు గడియల కాలం ధారణ చేస్తే ఆ యోగికి ఆకాశంలో సంచరించే శక్తి కలుగుతుంది. ఆ యోగి లోకంలో ఏ ప్రదేశానికైనా సునాయాసంగా వెళ్ళగలడు. ఈ విధంగా యోగ సాధకుడు బుద్ధిమంతుడై పంచభూతాల ధ్యానాన్ని చేయాలి. అలా చేస్తే అతడి శరీరం దృఢంగా ఉంటుంది. అతడిని మృత్యువు సమీపించదు. బ్రహ్మ ప్రళయంలో కూడా అలాంటి యోగి మరణించడు. వాయువుని ఆకాశంలోకి ధారణ చేసి తన ఇష్టదేవతని ధ్యానం చేయటాన్ని సుగుణారాధన అంటారు. ఈ సుగుణారాధన వల్ల యోగికి అణిమాది అష్టసిద్ధులు లభిస్తాయి. అవి ఒకటి అణిమ, రెండు మహిమ, మూడు గరిమ, నాలుగు లఘిమ, ఐదు ప్రాప్తి, ఆరు ప్రాకామ్యం, ఏడు ఈసత్వం, ఎనిమిది వసత్వం. ఇలా సుగుణ ధ్యానం సిద్ధించిన తరువాత నిర్గుణ ధ్యానాన్ని చేయటం అభ్యసిస్తే ఆ యోగికి సమాధి స్థితి ఏర్పడుతుంది. ఇలా చేసే యోగి పన్నెండు రోజుల్లో సమాధి స్థితిని పొందుతాడు. ఆ విధంగా ప్రాణవాయువుని నిరోధించిన యోగి జీవన్ముక్తుడవుతున్నాడు. ఇక సమాధి అంటే జీవాత్మ పరమాత్మల ఐక్యమే. యోగికి తన శరీరం వదిలిపెట్టాలి. పరబ్రహ్మలో లయమైపోయినప్పటికీ ఆ యోగికి ఉత్క్రాంతి కలగదు. అన్ని లోకాల్లో అతడు సంచరించగలడు. ఈ యోగి మానవుడే అయినప్పటికీ తన ఇచ్చ ప్రకారం యక్షుడిగా కూడా మారగలడు.
సింహం, పులి, ఏనుగు, గుర్రం వీటి రూపాల్ని ఆ యోగి తన ఇష్టానుసారం ధరించగలడు. తాను కావాలనుకుంటే పరమేశ్వరుడిగా మారవచ్చు. యోగాభ్యాసాలలో ఎన్నో రకాల భేదాలు ఉన్నాయి కానీ వాటి ఫలితాలలో మాత్రం ఎలాంటి భేదాలు లేవు. సాధకుడు తన ఎడమకాలి మడమని లింగస్థానంలో ఉంచాలి. తన కుడికాలి మడమని లింగస్థానంలో ఉంచాలి. తన కుడికాలిని చాచి దాన్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకోవాలి. నెమ్మదిగా తన గడ్డాన్ని వక్షస్థలం మీదకు ఉంచాలి. తరువాత గాలిని నిండుగా పీల్చాలి. పీల్చిన గాలిని శక్తి కొద్దీ కుంభించి తిరిగి దాన్ని రేచనం చేయాలి, అనగా విడవాలి. ఇలా మొదట ఎడమవైపు చేసి తరువాత కుడివైపు నుంచి కూడా అభ్యాసం చేయాలి. చాచబడ్డ పాదాన్ని తొడ మీద ఉంచాలి. దీన్నే మహాబంధం అంటారు. ఇలా కుడి ఎడమల రెండు వైపులా అభ్యాసం చేయాలి. ఇలా మహాబంధంలో ఉన్న యోగి స్థిరమైన మనస్సుతో పూరకాన్ని చేసి వాయువుని చలించనీయకుండా కంఠముద్రతో రెండు ముక్కుల నుంచి వాయువును గ్రహించగలిగితే వేగంగా ఆ గాలిని కుంభకం చేయగలుగుతాడు. దీన్నే మహావేద అంటారు. నిజమైన యోగులు ఈ బంధాన్ని నిరంతరం సాధన చేస్తుంటారు. కపాల రంధ్రం అనగా అంగిలిలోని బెజ్జంలో నాలుక కొసని ఉంచాలి. తన దృష్టిని మాత్రం భ్రూమధ్యంలో నిలపాలి. దీన్నే ఖేచరీ ముద్ర అంటారు. కంఠాన్ని హృదయం మీదకి వంచి ఉంచటాన్ని జాలంధర బంధం అంటారు. ఇది మృత్యువనే ఏనుగుని సంహరించే సింహం లాంటిది. అనగా ఈ ముద్రని అభ్యసించటం వల్ల దీర్ఘకాలం జీవించవచ్చు. ఇక సుషుమ్నా నాడిలో బంధించబడ్డ ప్రాణాన్ని శక్తి కొద్దీ పైకి ఎత్తటాన్ని ఉడ్యాన బంధం అంటారు. కాలి మడమతో యోని భాగాన్ని బాగా అదిమి ఆపానాన్ని పైకి ఎత్తటాన్ని యోనిబంధం అంటారు. ప్రాణాపానాలు నాదబిందువులు మూలబంధం ద్వారా ఒక్కటిగా చేర్చబడి యోగికి యోగసిద్ధినిస్తాయి. విపరీతకరణీ ముద్రని అభ్యసిస్తే సమస్త వ్యాధులు నశిస్తాయి. దీన్ని నిత్యం అభ్యసించే యోగికి జఠరాగ్ని వృద్ధి చెందుతుంది. ఈ ముద్రని అభ్యసించే వాడికి ఎక్కువ ఆహారం కావాలి. అతడు ఆహారాన్ని తక్కువ తింటే జఠరాగ్ని అతడి శరీరాన్ని దహించేస్తుంది. తొలి రోజుల్లో ఒక్క క్షణం సేపు మాత్రమే తలక్రిందుగా కాళ్ళు పైకి ఉంచి విపరీతకరణీ ముద్రని సాధన చేయాలి. ఇలా రోజు ఒక్కొక్క విపరీతకరణీ ముద్రని వరుసగా మూడు నెలలు సాధన చేసిన వ్యక్తికి వార్ధక్యం తొలగిపోయి శరీరానికి మంచి యవ్వనం కలుగుతుంది. దీన్ని కనుక ప్రతిరోజు ఒక జాము కాలం అనగా మూడు గంటల అభ్యాసం చేయగలిగితే ఆ యోగి కాలాన్ని జయించగలుగుతాడు. వజ్రోళి ముద్రను అభ్యసించే యోగి సకల సిద్ధుల్ని పొందుతాడు. వజ్రోళి సిద్ధి పొందిన వాడికి భూత భవిష్యత్తులు తెలుసుకునే సామర్థ్యం లభిస్తుంది. ప్రతిరోజు అమృతపానం చేసి ఆ అమృతాన్నే నశ్యంగా చేసుకుని వజ్రోళి ముద్రని అభ్యసించాలి. ఇలా చేయటాన్ని అమరోళి అని కూడా అంటారు. అమరోళి అభ్యాసం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మరో విధంగా ఇది సిద్ధించదు. ఇక్కడ అమరీ అంటే యోగామృతం అని అర్థం. ఎప్పుడైతే రాజయోగం వల్ల యోగులకి అన్ని కార్యాలు సిద్ధిస్తున్నాయో అప్పుడే వారికి వివేకం, వైరాగ్యం కలుగుతాయి. శ్రీ మహావిష్ణువు మహాయోగి, గొప్ప తపస్వి అయిన తత్వమార్గంలో దీపంలాగా దర్శనమిస్తాడు. ఆయనొక్కడే పురుషోత్తముడు. సంసారంలో ఉండే జీవుడు చిన్నప్పుడు తాను పాలు త్రాగిన స్తనాలనే మర్దించి సంతోషపడుతుంటాడు. పూర్వం తాను జన్మించిన యోనినే రమిస్తుంటాడు. స్త్రీ అయితే అతడికి పూర్వజన్మలో భార్యగా ఉందో ఆమె మరో జన్మలో అతడికి తల్లి అవుతోంది. అలాగే ఎవడు మొదట తండ్రిగా ఉన్నాడో అతడే తిరిగి పుత్రుడిగా జన్మిస్తున్నాడు. అదేవిధంగా ఎవడు మొదట పుత్రుడిగా ఉన్నాడో వాడే తిరిగి తండ్రిగా జన్మిస్తున్నాడు. ఈ విధంగా సంసార చక్రంలో పడి బావిలో నీళ్లు తోడే చక్రంలాగా తిరిగే చక్రం మీదున్న కుండలాగా ఎన్నో యోనుల్లో పుడుతూ ఉండేవాళ్ళు ఈ ఉపనిషత్తును గనుక శ్రవణం చేస్తే వారికి దేవలోక ప్రాప్తి కలుగుతుంది. స్వర్గ మర్త్య పాతాళాలని లోకాలు మొత్తం మూడు, ఋగ్యజుస్సామాలని వేదాలు మూడు, ఉదాత్త అనుదాత్త స్వరితాలని స్వరాలు మూడు, ఇలా అన్నీ మూడు సంఖ్యలో ఉన్నాయి. అదేవిధంగా ఓంకారం కూడా ఆ ఉ మ అనే మూడు అక్షరాలతోనే ఉంది. ఈ మూడు అక్షరాలలో అర్ధ అక్షరమైన కనీసం ఎవడు అధ్యయనం చేస్తాడో అతడు శాశ్వతమైన మోక్షాన్ని పొందుతాడు. ఈ సృష్టిలో ఉన్న సమస్తం ఓంకారంలోనే లీనమై ఉంది. పుష్పంలో ఉండే సుగంధంలాగా, పాలలో ఉండే నెయ్యిలాగా, నువ్వుల్లో ఉండే నూనెలాగా, రాయిలోని బంగారంలాగా జీవుల హృదయం మధ్య భాగంలో ఒక అందమైన పద్మం ఉంది. ఆ పద్మం అధోముఖంగా ఉంటుంది. ఆ పద్మనాళం మాత్రం ఊర్ధ్వముఖంగా ఉంటుంది. బిందువు మధ్యలో మనస్సు ఉంది. ఆ కారంతో రేచించిన పద్మం ఉకారం వల్ల వికసిస్తుంది. మకారంతో అది నాదరూపాన్ని పొందుతోంది. యోగనిష్ఠుడైన పురుషుడు శుద్ధ స్ఫటికంలాగా ప్రకాశించేది, నిష్కలమైన పాపాలను నశించే నశింపజేసేది అయిన పరమపదాన్ని పొందుతాడు. తాబేలు తన కాళ్లను చేతుల్ని లోపలికి తీసుకునే విధంగా సాధకుడు తన అన్ని ద్వారాల నుంచి వాయువుని పూరించి రేచించి శ్వాసతో ప్రాణాయామాన్ని చేయాలి. కుండ మధ్యలో ఉన్న దీపంలాగా ఎలాంటి చలనం లేకుండా ఉండే స్థితినే కుంభకం అంటారు. జనసంచారం లేని, ఎలాంటి ఉపద్రవాలు రాని ప్రదేశాల్లో నవద్వారాలని బంధించి యోగ సాధన చేస్తూ ఉంటే ఆ యోగి ఆత్మగా మారవచ్చు. ఇది నిశ్చయం. ఇదే ఈ ఉపనిషత్తు చేసే ప్రబోధం. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో పదిహేడవది అయిన యోగతత్వోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.